లక్ష్మీనగర్ బ్రాంచ్ శ్రీ చైతన్య పాఠశాలలో మూడో తరగతి విద్యార్థిని విద్యార్థులు మాతృదేశం అనే పాఠ్య సారాంశాన్ని ప్రదర్శించారు. ఇందులో భాగంగా విద్యార్థులు దేశంలోని హిందూ, ముస్లిం, క్రైస్తవ మతానుసారంగా దుస్తులను ధరించి వారి యొక్క జీవన విధానాన్ని కనబర్చారు. అంతేకాక భారతదేశంలోని రైతులు, మిలిటరీ, పోలీసులతో పాటు వివిధ గౌరవప్రదమైన వృత్తుల వేషధారణలతో నాట్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. అనంతరం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు అయూబ్ మాట్లాడుతూ అధ్యాపకులు బోధించిన పాఠ్యాలను నాటకాల ద్వారా ప్రదర్శించడంలో విద్యార్థిని విద్యార్థుల యొక్క మేధాశక్తి మరింత చురుగ్గా పనిచేసేందుకు దోహదపడుతుందని తెలిపారు. అదేవిధంగా నాటక ప్రదర్శనకు రూపకల్పన చేసిన అధ్యాపకులకు, విద్యార్థిని విద్యార్థులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
My name is Pranav. I am studying in third class. My school name is Sri Chaitanya. I am belong to Hindu. I live in India. Everyone, my name is Mohammad Rakshan. I am studying in third class. My school studying in third class. Good morning everyone. My name is Joshua. I am studying in third class.
జై బోలో భారత్ మాతా కీ జై, బోలో స్వతంత్ర భారత్ కీ.